నిన్న ఏది మన ఇగో బాపు మొదలు పెట్టిన శ్రీకారం ఎట్లున్నదో చూడాలి. నాకు తెలిసి ఫోటోలు చూసినాక ఇక ఎవరైతే అధికార పార్టీలు ఉన్న ముఖ్యమంత్రి మంత్రులందరికీ గిర్ర గిర్ర కళ్ళు తిరగచ్చు, కళ్ళు ఇట్లా తిరగచ్చు నాకు తెలిసి. మొత్తం వామ్మో వాయ్యో ఏందిరా ఈ జనం అనుకుంటారేమో. నేను చెప్తున్నా కదా, ఈయనే కేసీఆర్ అనే వ్యక్తి సోషల్ మీడియా ప్రమోషన్స్ కోసమో లేకపోతే ఇంకేదో చెయ్యడు. మీ లెక్క ఏతి లెంకని పోయి అన్నీ ఉన్నాయి లేని క్రియేట్ చేసుకుని మీ లెక్క పబ్లిసిటీ స్టంట్ కాదు ఇక్కడ. కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ అయితేనే మంచిగా ఉంటుంది అని ప్రజల నుంచి వచ్చిన మాట. నిన్న నేను దాదాపుగా ఒక రెండు వందల మందితో మాట్లాడినా డే మొత్తంలో. నా నెంబర్ ఏదైతే ఉందో double nine zero eight five seven two triple six అనే నెంబర్కి చాలామంది కాల్ చేసిళ్ళు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మొత్తంగా రెండు వందల కాల్స్లలో రెండు వందల మంది సారు రావాల్సిందే, కారు కావాల్సిందే, సారు కారు పదహారు ఆనాడు ఓడగొచ్చినేమో కానీ ఇలా గెలిపించే ఒక యుద్ధ ప్రాతిపదికన మేము గెలిపిస్తామని వాళ్ళే చెప్తున్నారు. ఎందుకో తెలుసా? ఈయన పరిపాలన చూసిళ్ళు. కేసీఆర్ అనే వ్యక్తి ఒక సామాన్యుడులా తన పరిపాలన తాను చేసిండు. ఇది బహిరంగ సభ కాదు, ఇది కేవలం రోడ్ షోనే. మళ్ళీ ఏమన్నా అనుకునేరు బహిరంగ సభ పెట్టిండేమో కేసీఆర్ అనుకోలేరు. బహిరంగ సభ కాదు ఇది, జస్ట్ కేసీఆర్ పెట్టిన రోడ్ షో. రోడ్ షోలో వచ్చిన వందలాది మంది, వేలాది మంది దేనికోసం వచ్చిళ్ళు? కేసీఆర్ కోసం వచ్చిళ్ళు. కేసీఆర్ కోసం ఒక్కరా ఇద్దరా కాదు, చాలా మంది బయలుదేరిళ్ళు. కేసీఆర్ అంటే అట్లుంటది మళ్ళా. ఇక కేసీఆర్ కోసం బయలుదేరిన వాళ్ళందరూ కూడా ఒక ప్రధానమైన అంశాన్ని నాకు చెప్పారు. ఇక ఒక ఒక వీడియో కూడా మీకు చూపెట్టాలి. ఏంది అంటే నిన్నట్టుండి అది ఏందంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఎట్లా అంటే ఎటు చూసినా కూడా వైరల్ అవుతుంది. ఏది ఒక చిన్న పిల్లగాడు ఇట్లా చేయి పెడితే చేయి ఇట్లా దాకిచ్చిండు కేసీఆర్, మీ అందరికీ తెలిసిన విషయమే. సో కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు కేసీఆర్ ప్రజల్లోకి ఎందుకు వచ్చిండు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ నెక్స్ట్ ప్లాన్ ఏందనేది కూడా నేను ఈరోజు చెప్పబోతా. ఇది బహిరంగ సభ కాదు, కేవలం రోడ్ షోనే. ఇప్పుడు నాకు తెలిసి ఏది పోకిరి సినిమాల పండుగ అని క్యారెక్టర్లో ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి వైట్ అవుతుందో ఇప్పుడు అదే చూపెడతాడు కేసీఆర్. ఇది జస్ట్ ఫర్ డెమో, ఇది జస్ట్ ఫర్ డెమో. మస్తుంది సినిమా, ఇంకా ముచ్చట మస్తుంది. మీతో ఫుట్బాల్ కాదు, దాని అమ్మ ఆట ఆడిస్తాడు కేసీఆర్. ఎవ్వరు అవసరం లేదు. మీరు ఎవరి మీద అక్రమ కేసులు పెట్టిల్లో వాళ్ళ పెట్టినోడు పెట్టాలని ప్రోత్సహించినోనికి పులుసు గారుతుంది. ఎవరి మీద అయితే దాడులు చేసిల్లో ఆ దాడులు చేసినోళ్ళు చెయ్యాలని ప్రపోజల్ పెట్టిన వాళ్ళందరికీ ఒక్కొక్కడికి కూడా సుక్కలు కనబడతాయి. నేను చెప్తున్నా కదా, అది కేసీఆర్ యొక్క వ్యూహం.
ఎందుకంటే సరే కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు, ఓడిపోయిండు, కాలిరిగింది, ముసలోడు, ఇలాంటి లఫూట్ మాటలు మాట్లాడిన లఫూట్ అందరికీ ఇప్పుడు సమాధానాలు వస్తాయి. ఇప్పుడు మీకు సమాధానాలు కాదాడ రావాల్సింది. ఎట్లా అంటే విల్లెక్కి ఇట్లా బాణం దించితే ఒక్కొక్కని పడుతుంది. ఇక తుపా ఏకే ఫార్టీ సెవెన్ దానికి మించిన గన్నిగా. కేసీఆర్ ప్రజల్లో అడుగు పెట్టనంత వరకే మీ ఆట. వన్స్ ఒక్కసారి కేసీఆర్ అడుగు పెట్టినాక ఏమవుతుంది అంటే ఇగో ఇది సునామీ, ఇది ప్రజల సునామీ, ఓటర్ సునామీ. ఒక ఏది జనసేన అధినేత పవన్ కళ్యాణో లేకపోతే మెగాస్టార్ చిరంజీవో ప్రధాని నరేంద్ర మోడీ వస్తే ఫాలోవర్స్ కంటే ఎక్కువ వస్తారు కేసీఆర్. కేసీఆర్ అంటే ఏంది? ఆత్మబంధు. ప్రతి ఇంటికి కేసీఆర్తో ఏదో ఒక బంధం ఉంది అని ఫీల్ అవుతారు. అది తెలంగాణ గడ్డకు, తెలంగాణ ఇంటికి, తెలంగాణ గడపకు ఉన్న బంధం కేసీఆర్తోని. కేసీఆర్ అడుగు పెట్టనంత వరకే వీళ్ళ ఆటలు. కేసీఆర్ అడుగు పెట్టిండు, ఆట ఇప్పుడు కేసీఆర్ మొదలు పెట్టిండు, ముగింపు అవుతుంది, మళ్ళా పట్టాభిషేకం జరుగుతుంది. ఆనాటి కాలంలో రాముడు మళ్ళీ పట్టాభిషేకం చేస్తే అరణ్యవాసం నుండి బయటకు వచ్చిన తర్వాత ఎట్లుంటుందో కేసీఆర్ కూడా మళ్ళీ పట్టాభిషేకం చేస్తారు. కాస్త ఓపిక పట్టరు. కేసీఆర్ అనే వ్యక్తి ఇప్పుడు పట్టాభిషేకం చేస్తాడు, కాస్త ఓపిక పట్టుర్రి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఓటరు కూడా మీరు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు గుద్దుతే బాహుబలి సినిమాల భల్లాల దేవ బాహుబలికి సంబంధించి ఎపిసోడ్లలో పట్టాభిషేకం జరుగుతా అంటే సైన్యం అంతా ఇట్లా వాళ్ళ దగ్గరున్న ఆయుధాలతో పొడుస్తూ ఉంటే పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న ఏదైతే పట్టాభిషేక గ్రౌండ్ మొత్తం ఇట్లా షేక్ అవుతుందో అట్లా అధికార పార్టీ పీఠం షేక్.